అందరికీ నమస్తే అండి ఈరోజు వైజాగ్లోని సోషల్ మీడియా మీటింగ్ కూడా పెట్టుకున్నారు అందులో సజ్జల రామకృష్ణ రెడ్డి కొడుకు పిల్ల సజ్జల సజ్జల భార్గవ్ రెడ్డి అనుకుంటారు ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడో ఫేక్ ప్రచారాన్ని ఎలా చేస్తున్నారో ఒకసారి వీడియోలో చూపిస్తాను చూడండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయంట దానివల్ల ఉద్యోగాలు ఎన్నో చెప్పాడు సరిగ్గా వాయిస్ క్లారిటీలో ఒకసారి వినిపిస్తాను మరీ మళ్ళీ వినిపిస్తా ఎనభై అక్షరాల ఎనభై ఐదు వేల కోట్లు ప్రైవేట్ కంపెనీలు మన రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేశారు దానివల్ల వచ్చిన ఎంప్లాయ్మెంట్ దాదాపు ఇరవై తొమ్మిది లక్షలు ఏ ఇరవై తొమ్మిది లక్షల ఉద్యోగాలు వచ్చినాయా ఇరవై తొమ్మిది లక్షల నువ్వు మనిషివా లేదంటే మానవ మృగా మాకు అర్థం కాట్లా ఇంకా వినిపిస్తాను ఇప్పుడు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు అంటున్నావు కదా మరి మొన్న విశాఖపట్నంలో సమ్మిట్ పెట్టారు కదా సమ్మిట్ పెట్టి పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసి అని చెప్పేసి డబ్బా కొట్టారు ఇప్పుడు ఎనభై ఐదు వేల కోట్లు అని ఎందుకంటున్నారు ఎనభై ఐదు వేల కోట్లు వస్తేవే ఇంకా వినిపిస్తాను చూడండి నీ అయ్యా నువ్వు పెద్ద పచ్చ పిల్లలు రా నీ బాబుకి పదహారు వెళ్ళే కదా మీ నాన్న ముసలోడు కాదా మీ నాన్న కోసేంతరా చెప్పు మీ నాన్న అయితే నెలబులు కాదు కదా అడుగు ముసలోడే కదా చంద్రబాబు నాయుడు గారు తేగ తేక ఒక్క కంపెనీ తెచ్చాడని చెప్పేసి అని ఈ పనికి అంటున్నాడు సరే నేను లిస్ట్ వింటుందా ఇగో ఎవరైనా సరే గ్రూప్ వన్ గ్రూప్ టూ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి బాగా అర్పద్దు జనరల్ నాలెడ్జ్ గురించి కొద్ది తెలిసిన వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో నాలుగేళ్ళు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు గణాంకాల మాట ఇవన్నీ కూడా ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి ఇక్కడ క్లియర్గా వన్ బై వన్ చదివి వినిపిస్తాను తగలడు పనికి మారి ఒక్కటి కాదు పెట్టుబడి ఎనభై మూడు వేల కోట్లు ప్రత్యక్ష ఉద్యోగాలు లక్ష ముప్పై వేలు పరోక్ష ఉద్యోగాలు నాలుగు లక్షల యాభై వేలు పరిశ్రమలు అంటావు ఇగో ఈ లిస్టు ఇగో ఇటు పక్క ఉన్నది అంటే కంపెనీ పేరు పెట్టుబడి కోట్లలో ఉద్యోగాలు ఎన్ని ఒకరు లిస్ట్ చదివినానుకో ఒక పది నిమిషాలు పట్టు చదివి చదివిన మిత్రం చూడండి ఇసూజీ చిత్తూరు పెట్టుబడి మూడు వేలు కోట్లు ఉద్యోగాలు మూడు వేలు హీరో మోటో కార్పు చిత్తూరు పెట్టుబడి పదహారు వందల కోట్లు ఉద్యోగాలు ఐదు వేలు భారత్ ఫోర్జీ యూనిట్ నెల్లూరు కళ్యాణి స్టీల్స్ అనంతపురం అశోక్ లేలాండ్ కృష్ణా జిల్లాలో అలాగే బ్రేక్స్ ఇండియా టీవీఎస్ నెల్లూరు కియా మోటార్స్ అనంతపురం అది కాకుండా విఠల్ ఇన్నోవేషన్ లేపాక్షి దగ్గర తర్వాత ఎస్ఎల్ ఇన్ఫ్రా చిత్తూరు ఎస్ఎల్ ఇన్ఫ్రా విశాఖపట్నం భారత్ ఎలక్ట్రానిక్స్ అనంతపురం భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ కృష్ణ అంటే ఇవన్నీ ప్రాంతాలు మాట నేను వెనకాల చెప్పాను కూడా ప్రాంతాలన్నమాట తర్వాత డిఆర్డిఓ యూనిట్ కర్నూలు ఆట టర్నల్ నెల్లూరు హరోన్ విశాఖపట్నం సోలార్ రెన్యూ కర్నూలు లాంగి సోలార్ సెల్స్ చిత్తూరు ట్రీని సౌర విశాఖపట్నం అలాగే పెట్రోనెట్ లిమిటెడ్ ఎల్ఎన్జి లిమిటెడ్ ఎక్కడది నెల్లూరు బర్జర్ అనంతపురం ఆసియా పెయింట్స్ వైజాగ్ బ్రిటిష్ పెయింట్స్ హిందూపూర్ తర్వాత ఫైవర్ హర్పీనా విశాఖపట్నం అరవిందో నెల్లూరు రెడ్డిస్ విశాఖపట్నం డివిజ్ ల్యాబ్స్ కాకినాడ జైరాత్ ఇస్పాత్ కర్నూలు రెడ్కోన్ ట్యూబ్స్ నెల్లూరు ఆల్ట్రాటెక్ గుంటూరు రామ్కో సిమెంట్ కర్నూలు ఆమోద్ ట్రెమిక్స్ భవనపాడు చెట్టినాడు సిమెంట్ గుంటూరు పోర్లా సెరమిక్స్ నెల్లూరు ఇలా చెప్పుకుంటా పోతే లక్ష్యం ఉన్నాయి టైం సరిపోదని చెప్పట్లా ఎలా చూపించు మీ హయాంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పరిశ్రమల లిస్టు ఇలా చూపించు చెప్పి ఒక్కటే ఇలాగో మీ మా సొంత ఏం కాదు ఇది గ్రూప్ వన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మ్యాక్సిమం మెజారిటీ చదివే ఏబిపిఎస్సి బుక్స్ బుక్ అండి ఇలా చూపించుకో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తుందిగా రాసి పరిశ్రమల లిస్టు పెట్టుబడులు ఉద్యోగాలు ఎన్నోత్తాయి ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు అనేది ఇవి లిస్టే చదివితే బోల్డ్ ఉందో ఒకటి కాదు రెండు కాదు చదువుకుంటా పోతే పనికి ప్రతి పనికి మళ్ళీ యాద ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు పైగా యాదవలకు మళ్ళీ పవర్ ప్రజెంటేషను చూపించరా దాని మీద వేసి చూపించు లిస్ట్ చూపించాను అందు మీద ఇప్పుడు నేను చూపించాను కదా నేనుగో నేను ఎలా చూపిస్తున్నాగో వచ్చిన పరిశ్రమలు లిస్ట్ ఇద్దా చదివాను కూడా వచ్చిన పరిశ్రమ లిస్ట్ ఇది ఒకటి చూపించా నాలుగు కంపెనీలు చూపించు నువ్వు అదే పవర్ ప్రదేశం ఏదైతే చేస్తున్నావో ఓ నాలుగు కంపెనీల పేర్లు అక్కడ లిస్ట్ చూపించు మనం వెళ్ళలేము అయితే అదోకి ఒక అలవాటు అయిపోయింది రాష్ట్ర ప్రజలు మోసం చేసేయాలి దిక్కుమాల లేదవల మన చేసేది సచ్చిది ఏమో ఉండదు ఇక్కడ ఒక్కడికి చంద్రబాబు నాయుడు గంట లోపు కనబడుతున్నారు కదా మీకు అధికార బలుపు మాట లేదా నువ్వెంత నువ్వు బతికేంత దిక్కుమ లేదవాల మాట్లాడితే మేము కూడా మాట్లాడచ్చు రో మేమన్నీ ఆధారాలతో మాట్లాడతాం ఆధారాలు చేతితో పట్టుకొని మాట్లాడతాం సొల్ మాటలు మాట్లాడడం ఇలాగా డబ్బా కొట్టాం కదా మనం పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి అని చెప్పేసి ఏమైపోయింది ఎక్కడ పోయి ఇప్పుడు ఏమన్నాడు ఇరవై తొమ్మిది లక్షలు ఉద్యోగాలు వచ్చినాయి అన్నాడు కదండి ఇరవై తొమ్మిది లక్షలు అన్నాడు కదా ఇగో ఈ సిగ్గు ఎదవలేదు ఇగో ఎదవ ఇగో మీ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలు వేసుకున్నారు చీపిస్తం చూడు లక్ష కోట్ల పెట్టుబడులు మూడు లక్షల నలభై ఏడు వేలు ఉద్యోగాలు దీనికి ఏం చెప్తావు నువ్వు అక్కడ ఎనభై ఐదు కోట్లు మీ యాభై లక్ష కోట్లను వేసేసారు ఆల్రెడీ పొద్దుట వేసేసి కింద మూడు లక్షల నలభై ఏడు వేల ఉద్యోగాలు అని చెప్పి కింద వేసారు ఎదవంటావు ఇంకా ముప్పై లక్షల ఉద్యోగాలు ఇరవై తొమ్మిది లక్షల ఉద్యోగాలు దేశ నువ్వు నిసానీగా ఇవిరా ఎవరికి ఇచ్చారు ఇరవై తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు నువ్వు ఎవరికి ఇచ్చేసావు సాధ్యమయ్యే పని అది మన జనాభా పాపులేషన్ ఎంత ఇప్పుడు దాకా ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారో అది కూడా ఉండాలి కదా నీకు చెప్తే నమ్మేటట్టు ఉండాలిరా కనీసం కొద్దిగా పొంతనన్నా ఉండాలి నోటికి ఏదో మా వాగేడివే ఇరవై తొమ్మిది లక్షలు అంటే నాకు నాకు ఫీజులు ఎదుర్కొని ఆడ కరెక్ట్గా చెప్తున్నట్టే లేదా నేను తేడాగా వింటున్నాను అని చెప్పి నాకు అనిపించింది ఇంకా జనాన్ని నాశనం చేసేయాలరా ఇంకా మన అబద్ధాలు ప్రచారం చేసేసి లేనిది ఉందా కల్పించేసి అక్కడ మారు అతి మాటలు మాట్లాడమాక ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేయమాక అండి వాస్తవాలు చెప్పంటారా అంటే మళ్ళీ ప్రజెంటేషన్ మళ్ళీ అది కూడా చోల్లే ఒక మాట వాస్తవం ఉండదు